Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో లంచ్ బాక్స్ కాంబోతో మీ ముందుకు వచ్చేసాను. చాలా ఈజీ ప్రిపేర్ చేయడం. సో ఇవి కొంచెం సిరీస్ లాగా వస్తాయన్నమాట. తప్పకుండా మీ పిల్లలకి healthy recipes చేసి పెట్టండి, వాళ్ళు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఎప్పుడు హడావిడిగా చేసుకునే రెసిపీసే కాకుండా అప్పుడప్పుడు పిల్లలకి బలాన్ని ఇచ్చే ఇలాంటి రెసిపీస్ కూడా చేసి పెట్టారంటే వాళ్ళు కూడా ఆరోగ్యంగా దృఢంగా పెరుగుతారు. సో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. కాంబినేషన్ కూడా చాలా బాగా నచ్చుతుంది. పిల్లలు వద్దని అననే అనరు, ఇంకొంచెం వేయమంటారు, ఇంకొక చపాతీ ఎక్కువ కూడా వేయమంటారు అనమాట. ఫస్ట్ వచ్చేసి బీట్రూట్ చపాతీ అండ్ అందులోకి కాంబినేషన్గా గుమ్మడికాయ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తాను. ఇప్పుడు ఆలస్యం చేయకోకుండా వీడియోలోకి వెళ్ళి చూసేసేయండి. ఈ లంచ్ బాక్స్ రెసిపీ కోసం ముందుగా రెండు మీడియం సైజులో ఉండే బీట్రూట్ని తీసుకొని పైన ఉన్న తొక్కంతా కూడా క్లీన్ చేసుకోండి. పైన అండ్ కింద పార్ట్ని తీసేసేసి నెక్స్ట్ వీటిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఎక్కడా కూడా బీట్రూట్ పలుకులు లేకోకుండా, అక్కడక్కడ ఉంటే పిల్లలు చూస్తే తినరు కదా, సో అలాంటి ప్రాబ్లం లేకోకుండా వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. సో ఈ విధంగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోండి. అవసరం పడితే కొద్దిగా నీళ్ళని పోసుకుని గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ బీట్రూట్ పేస్ట్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు మనం చపాతీకి పిండి కలుపుకుందాం. అందుకోసం ఇక్కడ నేను రెండు కప్పుల పిండిని వాడుతున్నాను. రెండు మీడియం సైజ్ బీట్రూట్లకి రెండు కప్పుల గోధుమ పిండి అనేది సరిపోతుంది. ఇలా గోధుమ పిండి వేసుకున్న తర్వాత ఫస్ట్ ఇందులోకి మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. నేనైతే జనరల్గా ఉప్పు అనేది వేయను, కానీ నేను మీకోసం చూపిస్తున్నాను. వీలైనంత వరకు స్కిప్ చేయండి, ఎందుకంటే కర్రీలో కూడా ఉప్పు ఉంటుంది కదా. ఒక్కసారి బాగా కలిసేట్లు కలుపుకున్న తర్వాత ఇందులో నూనె కానీ నెయ్యి కానీ ఏమీ వేయాల్సిన అవసరం లేదు. మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న బీట్రూట్ పేస్ట్ వేసుకోండి. ఇప్పుడు అసలు నీళ్ళు ఏమీ యాడ్ చేయొద్దు. ఆ పేస్ట్తోనే పిండి అంతా కూడా కలిసేట్లు కలుపుకోండి. ఒకవేళ అందులో ఉన్న నీళ్ళు సరిపోకపోతే ఆ మిక్సీ జార్లో కొద్దిగా నీళ్ళని పోసి ఆ నీళ్ళు కూడా వేసేయకుండా ఇందులోనే పోసేసుకోండి. సో అలా కొద్ది కొద్దిగా నీళ్ళు అవసరం పడితే పోసుకుని ఇలా సాఫ్ట్గా చపాతీ ముద్దలాగా ప్రిపేర్ చేసుకోండి. నేను మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. సో ఇప్పుడు దీని మీద మూతను పెట్టుకుని పక్కన పెట్టుకోండి. పిండి కాస్త నానుతూ ఉంటుంది. ఈలోపు మనం కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. కర్రీ కోసం అయితే ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ వరకు గుమ్మడికాయని తీసుకున్నాను. మీరు కొంచెం పిల్లల వరకే చేస్తున్నట్లయితే చిన్న ముక్క అయితే సరిపోతుందన్నమాట ఇందులోది. ఇప్పుడు వీటిని చక్కగా ముక్కలుగా కట్ చేసుకుని పైన ఉన్న తొక్కను తీసేసుకోండి. అండ్ అలాగే లోపల ఉన్న గింజల్ని తీసుకోవాలి. సో ఇలా రెండింటిని సపరేట్ చేసిన తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ముక్కలుగా కట్ చేసుకోండి. మరీ పెద్దగాను కాకుండా అలాగని మరీ చిన్నగాను కాకుండా మీడియంగా కట్ చేసుకోండి. చూడండి, ఈ సైజులో ఉంటే సాఫ్ట్గా ఉడుకుతుంది. మీకు మార్నింగే ఈ కటింగ్ ప్రాసెస్ ఇదంతా అవ్వదు అని అనుకుంటే నైటే గుమ్మడికాయని చక్కగా ఇలా కట్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే మార్నింగ్ లేచిన వెంటనే కర్రీ ప్రిపేర్ చేసేసేయచ్చు. సో ఇలా కట్ చేసుకున్న ఈ ముక్కల్ని ఒక గిన్నెలోకి వేసి పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద ఒక ప్యాన్ని పెట్టుకుని అందులోకి జస్ట్ ఒక టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకోండి. ఈ కర్రీకి నూనె అసలు ఎక్కువే పట్టదు, చాలా తక్కువ నూనె వాడితేనే రుచిగా ఉంటుంది. సో నూనె కాస్త వేడైన తర్వాత ఇందులోకి తాలింపు దినుసులు వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ పచ్చనపప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ చాయ్ మినపప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు ఆవాలు, ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేసి వీటిని కాస్త ఫ్రై అవనివ్వండి. ఇలా కొద్దిగా ఫ్రై అవుతూ ఉన్నప్పుడే ఇందులోకి రెండు మూడు రెమ్మల వరకు కరివేపాకును వేసుకుని ఫ్రై చేసుకోండి.
తాలింపు ఈ విధంగా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొంచెం పెద్ద సైజులో ఉండే ఉల్లిపాయని ఇలా సన్న ముక్కలుగా, కూర ముక్కలు కట్ చేసుకుంటాం కదా, అలా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే ఒక రెండు పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకుని వేసుకోండి. ఈ కూరకి మనం అంటే కారం, ఎండు కారం కన్నా కానీ ఇలా పచ్చిమిర్చి వేసుకుని చేసుకుంటేనే చాలా రుచిగా ఉంటుంది. సో పిల్లలు ఉన్న వాళ్ళైతే కాస్త పచ్చిమిర్చి తగ్గించండి. ఇందులో ఎర్రకారం అనేది చాలా తక్కువ వేస్తాము కాబట్టి పచ్చిమిర్చి కొద్దిగా ఎక్కువ పడతాయి, చూసుకుని వేసుకోండి. వేసి ఫ్లేమ్ని మీడియం టు హై అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఫ్రై అవనివ్వండి. అలా కాస్త ఇవి మెత్తబడిన తర్వాత ఇందులోకి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కలు వేసేసి ఇందులోనే మీ రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసి ఇదంతా ఒకసారి కలిసేట్లు కలుపుకుని మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో అందులోంచి నీరు బయటకు వచ్చి దానిలోనే మన కర్రీ అంతా కూడా ఉడకాలి. ఎక్స్ట్రా నీళ్ళు అనేది ఒక్క చుక్క కూడా పోయకూడదు, అసలు రుచిగా ఉండదన్నమాట. నీళ్ళు అనేది చుక్క కూడా పోయకోకుండా లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోండి. మీరు చూస్తే కాసేపటికి ఈ విధంగా మగ్గి ఉంటుంది. ఇప్పుడు గెరెటితో ఇలా నొక్కుతూ ఉంటే మెత్తపడుతూ ఉంటుందన్నమాట. మధ్య మధ్యలో ఇలా గెరెటితో నొక్కుతూ ఉండండి. సో ఇలా బాగా దగ్గరకు వచ్చేసిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు కారం వేసుకోండి. కారం ఇంతకన్నా తక్కువ వేసుకున్నా కూడా ఇంకా బాగుంటుంది. వేసి మరొకసారి కలుపుకుని లో ఫ్లేమ్లోనే ఇది ఇంకొంచెం మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా మెత్తగా అయిపోతుంది. మీరు గరిటెతో నొక్కుతున్నా కూడా తెలిసిపోతుంది అనమాట స్మూత్గా అయిపోయింది అని చెప్పి. సో ఇప్పుడు ఇందులోకి మీకు నచ్చితే కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఒకసారి కలుపుకుని లాస్ట్లో సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పల్లీ పొడిని వేసుకోండి. మనం పల్లీలు ఫ్రై చేసుకుని పొడి చేసుకుని పెట్టుకున్నామంటే ఇది చాలా హెల్దీ కూడా పిల్లలకి అండ్ చాలా టేస్ట్ని ఇస్తుంది ఈ రెసిపీకి. పల్లీ పొడి వేసుకుని కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. మనకి కర్రీ రెడీ అయిపోయింది. నెక్స్ట్ మనం చపాతీ ప్రిపేర్ చేసుకుందాం. సో బీట్రూట్ చపాతీ కోసం మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని తీసుకుని మరొకసారి చేత్తో బాగా ఒత్తుకోండి. ఆ తర్వాత మీరు ఏ సైజులో అయితే చపాతీ ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటారో దానికి తగ్గట్లుగా ఈ విధంగా పీసెస్ అనేవి కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఒక్క పీస్ని పక్కన పెట్టుకుని మిగిలిన పిండి అంతా కూడా గిన్నెలోకి వేసి మూత పెట్టుకుని పక్కన పెట్టుకోండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఫస్ట్ వీటిని ఇలా రౌండ్గా ప్రిపేర్ చేసుకుని ఈ పొడిపిండిని లైట్గా అద్దుకోండి, ఎక్కువ కూడా పట్టదనమాట. ఇలా పొడిపిండిని అటు ఇటు కొద్దిగా అద్దుకుని చపాతీ కర్రతో మనం చపాతీ ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలాగే ప్రిపేర్ చేసుకోండి. అంతే మందంతో ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, ఇంత మందం ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కాల్చుకోవడానికి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్ కాస్త వేడైన తర్వాత కొద్దిగా నూనె వేసుకుని స్ప్రెడ్ చేసుకోండి. ఆ తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చపాతీని వేసి ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పి కొద్దిగా మరలా నూనె అటు ఇటు వేసుకుని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇవేంటంటే బీట్రూట్ వేసాం కదా, మీకు ఎక్కువ డార్క్ కలర్ అనిపిస్తాయి ఫ్రై చేస్తున్నప్పుడు, కాబట్టి ఫ్లేమ్ని మీడియం టు హై అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా కాల్చుకున్న తర్వాత చూడండి ఈ కలర్ వస్తే సరిపోతుంది.
ఇలా కాల్చిన వాటిని తీసేసేసి ఒక హాట్ బాక్స్లో వేసుకుని పక్కన పెట్టుకోండి. లేదంటే డైరెక్ట్గా లంచ్ బాక్స్లోకైనా సరే సర్వ్ చేసేసేయచ్చు. చూసారు కదా, ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా ఈ బీట్రూట్ చపాతీని ప్రిపేర్ చేయొచ్చు. మీరు ఒక్కసారి చేశారంటే ఈ బీట్రూట్ చపాతీ అసలు వదలరనమాట. పిల్లలైతే చాలా బాగా ఇష్టంగా తింటారు. ఒకసారి నన్ను నమ్మి ఈ రెసిపీస్ని ట్రై చేయండి. లంచ్ బాక్స్లోకి చాలా సూపర్గా ఉంటుంది కాంబినేషన్. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కూడా కింద కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేసి ఈ లంచ్ బాక్స్ రెసిపీని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వస్తూ ఉంటాయి కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.